ఒక పెద్ద అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ప్రశాంతంగా జీవించేవి. అడవి మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఒకరోజు మర్రి చెట్టు కింద కుందేలు నిద్రపోతుంటుంది. అక్కడే ఏవో అరుపులు వినిపిస్తుంటాయి. కుందేలు ఒక్కసారిగా లేచి భయంతో అక్కడి నుండి పారిపోతుంది.
మర్రి చెట్టు దగ్గర ఏదో ఉంది. నేను నిద్రపోతుంటే ఏవో అరుపులు వినిపించాయి. గ్వా!
కుందేలు మాటలు వినని జింక మళ్ళీ అదే చెట్టు కింద పడుకుంటుంది. మళ్ళీ అవే అరుపులు రావడంతో జింక కూడా అక్కడి నుండి పారిపోతుంది.
కుందేలు చెప్పింది నిజమే. మర్రి చెట్టు దగ్గర ఏవో అరుపులు వినిపిస్తున్నాయి.
కుందేలు జింక చెప్పడంతో మరికొన్ని జంతువులు ఆ చెట్టు దగ్గరికి వచ్చి చూస్తాయి. మళ్ళీ అవే అరుపులు రావడంతో భయంతో అవి కూడా పారిపోతాయి. ఇక జంతువులన్నీ అడవిలో రాజైన సింహం దగ్గరికి వెళ్తాయి. మర్రి చెట్టు దగ్గర ఏవో అరుపులు వస్తున్నాయి, భయంగా ఉంది అని సింహానికి చెప్తాయి. సింహం అదే రోజు రాత్రి మర్రి చెట్టు దగ్గరికి వెళ్తుంది. మళ్ళీ అవే అరుపులు. సింహం కూడా భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. సింహం ఉదయాన్నే మళ్ళీ చెట్టు దగ్గరికి వచ్చి చూస్తుంది. ఏమీ కనిపించకపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదే రోజు సాయంత్రం చీకటి పడ్డాక ఒక నక్క చెట్టు త్వరలోపలికి వెళ్తుంది. అది చెట్టు పైన ఉన్న ఉడత చూస్తుంది.
మహారాజా, ఒక నక్క మర్రి చెట్టు తుర్రలోపలికి వెళ్ళింది. చెట్టు దగ్గర వినిపిస్తున్న అరుపులు కూడా దానిదే.
నక్క అడవినంతా భయపెడుతుందా? పద, వెళ్ళి అడుగుదాం.
మహారాజా, నాకు చిన్నపిల్లలున్నారు. వాళ్ళు చీకట్లో ఎవరినైనా చూస్తే భయంతో వణికిపోతున్నారు. అందుకే చెట్టు దగ్గర ఎవరుండకుండా అరుస్తున్నాను. నన్ను క్షమించండి.
మిత్రులారా, మీరికపై ప్రశాంతంగా ఉండండి. ఇకపై మీకు అరుపులు వినిపించవు. నక్క తన పిల్లల్ని కాపాడుకోవడానికి అరుస్తూ మిమ్మల్ని భయపెట్టింది.
అడవి అంతా మళ్ళీ ప్రశాంతంగా మారుతుంది. జంతువులన్నీ నక్క పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు అనుకుంటాయి.